పోలీసులు మీకోసం కార్యక్రమంలో భాగంగా తాండూరులో మెడికల్ క్యాంప్. మంచిర్యాల జిల్లా తాండూరు మండలం మాదారం పోలీస్ స్టేషన్ పరిధిలో నర్సాపూర్ గ్రామ పంచాయతీలో ఆదివాసీల కోసం ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మెడిలైఫ్ మరియు అవని ఆసుపత్రుల సౌజన్యంతో కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బెల్లంపల్లి ఎమ్మెల్యే గడ్డం వినోద్, ఏసీపీ రవికుమార్ హాజరై కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఆదివాసీల సాంప్రదాయం ప్రకారం గుస్సాడి నృత్యాలతో ఘనంగా వారిని స్వాగతం పలికారు. గిరిజనులకు అవగాహనతో పాటు మెరుగైన వైద్యం అందించడంలో పోలీసులు, ప్రభుత్వ అధికారులు ఎల్లప్పుడూ సహాయ సహకారాలు అందిస్తామని అన్నారు. అనంతరం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సన్నబియ్యంతో ఆదివాసీ ఆడపడుచులతో కలిసి మధ్యాహ్న భోజనాన్ని చేశారు. ఈ కార్యక్రమంలో తాండూరు మండల సిఐ కుమారస్వామి, మాదారం ఎస్ఐ సౌజన్య, మంచిర్యాల జిల్లా కాంగ్రెస్ ఉపాధ్యక్షుడు సూరం రవీందర్ రెడ్డి, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ దత్తు మురళీధర్ రావు, మా తాండూరు మండల కాంగ్రెస్ అధ్యక్షులు ఈసా, మాజీ ఎంపీపీ సిరంగి శంకర్, మాజీ గ్రంథాలయ చైర్మన్ మహేందర్ రావు, మాజీ ZPTC Saligam Banaiah, Medilife hospital doctor Kumaraswamy, Avani hospital doctor Raghuvamshi, hospital సిబ్బంది మరియు తదితరులు పాల్గొన్నారు.
ఇటువంటి కార్యక్రమం ఉంటుందని నాకు సిఐ గారు కుమారస్వామి చెప్పిన తర్వాత నేను నో అనే సమస్య లేకుండే. మరి ఈ కార్యక్రమానికి మెడ్ లైఫ్ డాక్టర్ కుమార్ గారు ఆయనతో పాటు 12 మంది బృందాన్ని డాక్టర్లను తీసుకొచ్చినందుకు మన ట్రైబల్ సోదరులకు మనస్ఫూర్తిగా మీరందరూ నాకు 80% ఓటు ఇచ్చి గెలిపించిన ఆశీర్వాదాన్ని మా బేరం శ్రీనివాస్ ఇప్పుడే చెప్పిన తర్వాత మీ గ్రామానికి నేను ఎమ్మెల్యేగా ఉండి నేనేం మదతు చేయాలనో అడిగిన ప్రతి ఒక్క రిక్వెస్ట్ మీది 100% కాపాడుతానని మీ అందరికీ మాటిస్తున్నా సోదరులారా. అది కూడా కాక మన బెల్లంపల్లికి సంబంధించిన మా సీనియర్ నాయకులందరూ, మా రవీంద్రరావు గారు, ఈసా గారు, బానయ్య గారు, శంకరయ్య గారు, మహేందర్ గారు, మురళి గారు అందరి దగ్గరుండి మా ఏసీపీ రవి గారు ప్రత్యేకంగా ఈ కార్యక్రమాన్ని పెట్టిన తర్వాత ఇక్కడ ఉన్న ఈ టెంట్ వేసిన సౌజన్య ఎస్ఐ గారికి, మీ అందరికీ అందుబాటులో ఉండి తీసుకున్న ఈ పని చాలా తక్కువ మంది చేస్తారు.
నేను దీనికంటే ముందు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళని ఏమో అనుకున్నా, కానీ ఈ కార్యక్రమం పెట్టిన తర్వాత వాళ్ళు తీసుకున్న ఈ కార్యక్రమాన్ని నిజంగా చెప్పాలంటే వాళ్ళకి కూడా మనసు ఉంది. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు అంటే చాలా కఠినంగా ఉంటారని ఒక ప్రచారం చేసిర్రు. కానీ పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న ఆత్మవిశ్వాసాన్ని ప్రజలకు ఎట్లా మనం అందుబాటులో ఉండి వాళ్ళకు ఉన్న కష్టాలను చూసుకోవాలని ఈ ట్రైబల్ గ్రామంలో తీసుకున్న ఈ ఛాలెంజ్ని కుమారస్వామి సౌజన్యను మనస్ఫూర్తిగా కంగ్రాచులేట్ చేస్తున్నామా. మీరందరూ ఇటువంటి కార్యక్రమాలు ఒక్కటి కాదు 10 పెట్టుకుని వస్తా. జనాలకు రోడ్లు కావాలన్నా వస్తా, డ్రింకింగ్ వాటర్ సప్లై కావాలన్నా వస్తా, ఇక్కడ మన ట్రైబల్ సోదరులకు ఏం మెడిసిన్ కావాలన్నా వస్తా, ఎట్లా డెవలప్ చేస్తే బాగుంటుందా అని. ఎందుకంటే దాదాపు 10 ఏండ్ల సంధి మీకు ఇచ్చిన ఏడేసిన గొంగడాడుండే మనం కాపాడుకునే బాధ్యత మనకున్నది. మీకున్న కష్టాలను దూరం చేయనీకి ఇవాళ మెడ్ లైఫ్ ఇట్లా తీసుకున్నా అన్నాడు కుమారస్వామి అన్నాడు, జీ మన హెల్త్ బాగుంటేనే మనం కూడా పోవచ్చు. దీన్ని కాపాడుకోండి. మీరు ఎల్లకాలం ఎవరి పనులు ఏం చేస్తారో చిత్తశుద్ధితో ముంగడబోర్రి. మీకు ఏ అసిస్టెన్స్ కావాలన్నా, ఎందుకంటే ట్రైబల్ సోదరులకు మా ఉన్న రేవంత్ రెడ్డి గారు, మా సోనియమ్మ తల్లి తీసుకున్న కార్యక్రమం కింద నాకు ఇచ్చిన విశ్వాసాన్ని వాళ్ళన్నారు మన సోదరులను ఎట్లైనా కాపాడుకోవాలి, మన సోదరులను ఎట్లా కాపాడుకొని పని చేసుకోవాలా అనే కార్యక్రమాన్ని మీరు ఒక్కోళ్ళు కూడా వెనకకు ముందు అయ్యేది అవసరం లేదు, భయపడేది అవసరం లేదు. ఏ మెడిసిన్ కావాలన్నా తీసుకోండి, మీకు ఏ స్కూల్ కావాలన్నా తీసుకోండి, ఏ ఎలక్ట్రిసిటీ కనెక్షన్ కావాలన్నా తీసుకోండి. ఎట్లా అభివృద్ధి చేస్తామా అనే సమస్య గురించి ఇక్కడున్న లీడర్లకు ప్రత్యేకంగా శ్రీనివాసరెడ్డి గారికి, రవీందర్ రెడ్డి గారికి, ఈసీఐ గారికి, వీళ్ళందరికీ మీకు చెప్తున్నా, మీ కష్టాలు ఏమున్నాయో చెప్పండి, రాసి అండి రైటింగ్లా ప్రత్యేకంగా టేకప్ చేసే బాధ్యత కింద నేను ఇస్తున్న మాట. నాకున్న క్యాడర్తో కూడా ప్రత్యేకంగా మీకు అన్ని సేవలు చేసే కార్యక్రమాన్ని నేను ఎమ్మెల్యేగా నిలబడ్డానంటే మీ పుణ్యమే, మీరిచ్చిన ఓట్లే, మీరిచ్చిన ఆశీర్వాదమే. నేను ఎల్ల ఉన్న బెల్లంపల్లి అందరికీ నేను ఇదే చేస్తా. 1,73,000 మంది ఉన్న మన బెల్లంపల్లి జనాభాను నేను కాపాడే బాధ్యత కింద ఏ రోజు వచ్చినానో ఇవాళ 16 నెలలు అయింది. నేను ఎంత చేయాలో బెల్లంపల్లికి అంత చేస్తున్నా. 3 కాలేజీలు తీసుకొచ్చిన, ఇక రెసిడెన్షియల్ స్కూల్ తీసుకొచ్చిన, డ్రింకింగ్ వాటర్ పైప్ సప్లై చేస్తున్నా, రోడ్ల కోసం ఇది చేస్తున్నా, మున్సిపల్ మురికి వాగులు తీయనిక 300 కోట్ల రూపాయలు తీసుకొచ్చే కార్యక్రమాన్ని పెట్టిన. మీకు ఇచ్చిన మాటలు ఉదారంగా పోనీయా? మనస్ఫూర్తిగా తిరిగిన తర్వాత ఇండ్ల సమస్య కూడా ప్రత్యేకంగా మన ఎంపీడీఓ గారికి చెప్పిన, ఎంపీడీఓ గారు శ్రీనివాస్ గారు కొంచెం రండి ఇక్కడికి. ఎవరైనా కానీ అర్హులు, మీకు 100% నేనుండి నిరూపిస్తా అని మీ అందరికీ మాటిస్తున్న సోదరులారా.
వినోద్ సార్ గారి నాయకత్వం, వినోద్ సార్ గారి నాయకత్వం.
అది కాదు, మీరు ఇండ్లు కట్టుకున్న తర్వాత పిలిపించి ఒక బొట్టు చాయ్ దాపిచ్చే బాధ్యత మీది. చాయ్ దాపిస్తారు కదా, డన్నా? అరే ఇట్లా చేయలేబుర్రా భయ్. Thank you very much.
ఒక డీసిల్టింగ్ కుంట ఉందంట. నేను జిఎం గారితో మాట్లాడి మనకి ఎట్లా అనుకూలంగా కావాలో చేపించే బాధ్యత కింద నేను తీసుకుంటాను, మీ అందరికీ మాటిస్తున్న సందర్భంగా. ఇంకొకటి 40 లక్షల ప్రపోజల్ కూడా పోతుంది. అంటే నేను ఏమంటున్నా, మన గ్రామ పంచాయతీలో ఇక్కడ ఏరియాలో డబ్బుల గురించి ఆలోచించుకుంటే రకరకాలుగా ప్రొసీజర్లు ఉంటాయి. నేను ఆ ప్రొసీజర్లను అమలు చేస్తూ జనాలకు ఎట్లా సేవ చేస్తే బాగుంటుందా అనే కార్యక్రమం కింద మళ్ళొకసారి మాటిస్తూ మీరందరూ ఆరోగ్యాన్ని మంచిగా కాపాడుకోమని మా ఉన్న మెడ్ లైఫ్ డాక్టర్ గారు కొంచెం ఇక్కడ రండి. అదేంటంటే రిక్వెస్ట్, మాల్ న్యూట్రిషన్ అంటే జనాలకు ఉన్న, నీకు తెలుసు కదా, మాల్ న్యూట్రిషన్ అంటే జనాలకు చాలా తక్కువ ఉంది. ఇలా డ్రింకింగ్ వాటర్ సప్లై అది ఇది ఫస్ట్ దాని మీద కాన్సన్ట్రేట్ చేసి ముందు స్ట్రెంగ్త్ ఇప్పియండి. బతుకుంటే బల్సాకి అని వాళ్ళకు ఒక హోప్ ఉంటుంది. అది చేసుకునే కార్యక్రమం కింద మీరు మీ డాక్టర్లకు మళ్ళొకసారి నేను మనస్ఫూర్తిగా కంగ్రాచులేట్ చేస్తున్నా. ఇంత దూరం వచ్చి చేసినందుకు పేరు పేరున నిన్ను మీ టీంని మనస్ఫూర్తిగా కంగ్రాచులేట్ చేస్తూ మా ఉన్న ప్రజలను కాపాడండి. మమ్మలను ఇట్లా కాపాడుకుంటూ పోతే మాకు తృప్తి ఉంటుంది. ప్రత్యేకంగా ఈ రోజు ప్రజలు మీరు అందరూ వచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ మనస్ఫూర్తిగా మా ఏసీపీ గారికి, మా కుమారస్వామి గారికి, మా సౌజన్య గారికి కంగ్రాచులేషన్స్ చేస్తూ మీరందరూ మా డాక్టర్ గారితో తీసుకోండి. మా ఎంపీడీఓ ఆయన కూడా ఎంత సపోర్ట్ చేయాలో చేస్తాడని మనస్ఫూర్తి ఒక ఆశ పెట్టుకున్నా. మళ్ళొక్కసారి మీకు ఇంకొక మాట ఇస్తున్నా, మీరు ఇచ్చిన ఆశీర్వాదాన్ని కాపాడే బాధ్యత కింద మళ్ళొకసారి మీకు ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నా.